ఇరాన్లో అణ్వాయుధాలు వాటిని ధ్వంసం చేయడం అన్న సాకుతో ఇజ్రాయెల్ చాలా ఉద్ధృతంగా బెదిరింపులతో సహా వెళ్ళి దాడి చేయటము, అనేక మంది మరణించటము, విధ్వంసకాండ ఇదంతా ఉంటే దీన్ని ఖండించకుండా లేదా కనీసం సరికాదని చెప్పకుండా భారతదేశం తటస్థ వైఖరి తీసుకోవడం చాలా దిగ్భ్రాంతి కలిగిస్తుంది. ఇది భారతదేశం ఎప్పటి నుంచో అనుసరిస్తున్న అలీన విధానానికి, శాంతి కాముక వైఖరికి పూర్తి భిన్నమైంది. ఇజ్రాయిల్ ఇప్పుడు మనకు అతిపెద్ద స్నేహంగా, స్నేహితురాలుగా, నేస్తంగా ఉందని చెప్తూ ఉన్నది. యూదు జాత్యహంకారానికి, జియోనిజానికి పెట్టింది పేరు ఇజ్రాయిల్. వాళ్ళకు కావాల్సినంత పెట్టుబడులు, డబ్బులు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి అమెరికా కూడా వాళ్ళను మోస్తూ ఉంటుంది. సో అమెరికా ఇజ్రాయిల్ కూటమి ఈ ఎప్పుడు పశ్చిమాసియాలో, మధ్యప్రాచ్యంలో, అలాగే చమురు సంపన్నమైన గల్ఫ్లో శాంతి లేకుండా చేస్తుంటారు వాళ్ళు. వాళ్ళ లక్ష్యం అది. వాళ్ళకు అక్కడ ప్రశాంతత రాకూడదు. పాలస్తీనా అనే దేశాన్ని ఏర్పడనివ్వకుండా ఇజ్రాయెల్ చేస్తున్నట్టే గాజా మీద విపరీతమైన మారణకాండలు సాగించాక ఇప్పుడు ఇరాన్కి వచ్చారు. ఇరాన్ ఎప్పుడో ఏవో ఆయుధం తమ మీద దాడి చేసిందని, ఇరాన్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి కాబట్టి వాటిని ధ్వంసం చేయాలి, వాటి కోసం నేను దాడి చేస్తానంటుంది. ఇజ్రాయెల్కి ఎవరిచ్చారు హక్కు? అమెరికా కూడా సన్నాయి నొక్కులు నొక్కుకుంటూ ఇజ్రాయెల్ను వెనక ఉందని ప్రపంచం పూర్తిగా నమ్ముతూ ఉంది. నేను ఈ విషయం మీద ఒకటి రెండు వీడియోస్లో మీతో ఇంతకుముందే మాట్లాడాను. కానీ నిన్న జరిగింది చాలా ఘోరం. షాంఘై కూటమి కోఆపరేషన్ అన్నది, షాంఘై కూటమిలో భారతదేశం కూడా ఉంది. నిజానికి చైనా అందులో చొరవగా తీసుకున్నప్పటికీ కూడా భారత్ చైనాల మధ్య అనేక సమస్యలు ఉన్నాయని చెప్తున్నా భారతదేశం దాంట్లో సభ్యత్వం ఉంది. షాంఘై ఇనిషియేటివ్, షాంఘై కూటమి చొరవ, దాని తరఫున ప్రకటన వచ్చింది ఇజ్రాయెల్ను ఖండిస్తూ, ఇది మంచిది కాదు, యుద్ధం ఆపాలి అని. ఆ ప్రకటనతో నాకు సంబంధం లేదని భారతదేశం ప్రకటన విడగొట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, ఇజ్రాయిల్ను ఏమాత్రం కష్టం కలిగించడానికి ఇండియా సిద్ధంగా లేదు, మోదీ ప్రభుత్వం సిద్ధంగా లేదు. పూర్తిగా మనం ట్రంప్తో, తర్వాత ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో మనం ప్రయాణం చేస్తున్నాం. నెతన్యాహు కానీ ఇంకొకరు కానీ ఇజ్రాయెల్లో రాబోయే ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కావాలని యుద్ధోన్మాదాన్ని రగిలిస్తున్నారు ఈ దేశాల మీద. అందులో ఇప్పుడు బలంగా ఉన్నది, కొంత శక్తిగా ఉన్నది ఇరాన్. కాబట్టి ఇరాన్ను దెబ్బతీయాలి. ఇరాన్ ఎప్పుడో ఇజ్రాయెల్ మీద ఏదో చేసింది, దానికి ఇప్పుడు ప్రతీకారం. ప్రతీకారం అంటే ఒక తీరు, అది కూడా కాదు, అణ్వాయుధాలు ఉన్నందుకు మేము చేస్తామని చెప్పడం. లేదు లేదు మీరు చేయకండి, మేము మాటలు సంప్రదింపుల ద్వారా చక్కదిద్దుతామని ట్రంప్ ఒక మాయ నాటకం.
ట్రంప్కైనా ఇజ్రాయెల్కైనా మరో దేశం మీద దాడి చేసి ఆయుధాలు వేసి నాశనం చేసే హక్కు ఎవరు ఇచ్చారు? భారతదేశం శాంతికాముక దేశంగా ఇరాన్ మనకు ఎంతో సాయం చేసింది, చేస్తుంది కూడా. ఇంకా అమెరికాకు ఇజ్రాయెల్కు భయపడి మనం ఇరాన్ సాయం తీసుకోవటం లేదు. స్నేహపూర్వకంగా పరస్పర సహాయమే. ఇప్పుడు అదనంగా గతంలో కూడా ఇజ్రాయెల్ మీద ఓటింగ్ వచ్చినప్పుడు భారతదేశం దూరంగా ఉంది. ఇప్పుడేమో ఏకంగా అసలు బహిరంగంగా ప్రకటించేసింది, మాకు సంబంధం లేదు ఆ ప్రకటనతో. అంటే ఇజ్రాయిల్ను ఖండించి ఈ విధమైన దుందుడుకు దాడులు ఆపండి అని చెప్పటం భారతదేశం అంటే మోదీ ప్రభుత్వానికి ఇష్టం లేదనమాట. దీన్ని బట్టే తెలుస్తుంది. కానీ నెతన్యాహుతో మాత్రం మాట్లాడాడు ఆయన. ప్రధాని నెతన్యాహుతో మాట్లాడారు, మేము ఇవి తొందరగా ఆగిపోవాలని కోరుకుంటున్నాం ఇలా చెప్పారంటే ట్రంప్ కదా భారతదేశానికి పాకిస్తాన్ విషయంలో చెప్పినట్టే నెతన్యాహుకు మోదీ చెప్పారు. కానీ ఇక్కడ మోదీ కంటే నెతన్యాహు ఆయుధాలు పాకిస్తాన్ కూడా వాళ్ళు పంపిన వాడాము ఇటువంటివన్నీ మనం విన్నాం కదా. కాబట్టి భారతదేశాన్ని పాకిస్తాన్కి వ్యతిరేకంగా గట్టిగా బలపరుస్తున్న రెండే దేశాలు ఇజ్రాయిల్, ఆఫ్ఘనిస్తాన్. కాబట్టి నెతన్యాహుతో మంచిగా ఉండాలి. పైగా వీళ్ళు సంఘ పరివార్ ఎప్పటి నుంచో ఇజ్రాయెల్ని ఆదర్శంగా చెప్తుంది. వాళ్ళలాగా మనం చాలా జాతీయ అహంకారంతో అభిమానం అంటారు, కానీ మెలగాలంటుంది. అందుకని ఇప్పుడు ఇరాన్ మీద ఏమాత్రం సంబంధం లేకుండా దాడి చేసి ధ్వంసం చేస్తే ఇది మొదటిసారి కూడా కాదు కదా. కాబట్టి భారతదేశము, మోదీ ప్రభుత్వం ఎంతగా అమెరికా ఇజ్రాయెల్ కూటమితో పెనవేసుకుపోయిందో ఈ ఉదాహరణ చెప్తూ ఉంది. భారతదేశం తన యొక్క శాంతి కాముక ప్రతిష్టను ఇప్పుడు ఇంకా పూర్తిగా కోల్పోయింది. మా ఎవరు ఇంకేమి విషయాన్ని వివరించిన అవసరం లేదు, ప్రత్యేకించి విశ్లేషించాల్సిన అవసరం లేదు. ఎందుకు ముంజేతి కంకణానికి అర్థమైంది. కానీ పూర్తిగా ఇజ్రాయెల్ వైపు వెళ్ళిపోయాం మనం. ఒకప్పుడు మనం పాలస్తీనాకు, అరబ్ దేశాలకు, అరబ్ జాతీయతకు ఎంతో మద్దతుగా ఉండేవాళ్ళం. నెహ్రూ, నాజర్, టిటో అన్నప్పుడు నాజర్ దానికి ప్రతినిధి. భారతదేశం ఇప్పుడు పూర్తిగా యూటర్న్ అయితే ఇజ్రాయెల్ టర్న్ తీసుకుందనమాట. చాలా బాధాకరం, చాలా హానికరం కూడా మనకు, ప్రపంచానికి కూడా.